Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది పూర్తిగా విను, ఈ రాత్రికే విను, నీ దీర్ఘకాలిక కోరిక 100కి 100% ఫలిస్తుంది అని బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, ఈ దీర్ఘకాలిక కోరిక నాకు తెలుసు, అది నేను విన్నాను, నా మనసుకు చేరింది. నీ ప్రార్థన నెరవేరేందుకు నీ వాకిట సంతోషంగా ఎదురు చూస్తున్నాను. ఇక నన్ను ఎదురు చూడనివ్వకుండా వినుబిడ్డా. ఒక్కసారి నా భక్తుని ఇంట కాలు మోపితే వాళ్లకు ఎలాంటి కోరిక, ఎలాంటి కొరత ఉండదు, సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే నీ ఇంటికి రావడానికి, నీ ఇంటి ముందుకి నేను నీ వచ్చాను అంటే నువ్వు అదృష్టవంతునివే కదా. అతి త్వరలో నిన్ను మంచి స్థాయికి నేను తీసుకువెళ్తాను. నీకున్న కష్టం, బాధ అనే ఒక చిన్న చిన్న సమస్యలే అవి. నీవు నన్ను నమ్ముకున్న, ఈ బాబాని నమ్ముకున్న నీకు పరీక్షలు అనేవి లేకుండా, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా నేను అనుగ్రహిస్తాను. నన్నే నమ్ముకున్న నిన్ను పరీక్షిస్తానా చెప్పు? నీకున్న వేదనకు నేను ఒక ముగింపు అనేది తీసుకొస్తాను. ఆఖరి నిమిషంలో అయినా సరే ఒక అతిశయం చేస్తాను. ఆనందంతో ఎదురుచూడు, ఖచ్చితంగా నీకు అద్భుతాన్ని సృష్టిస్తానమ్మా. బాబా, శోధనలే మీరు ఇస్తారు, దానికి ఆరుదల కూడా మీరే ఇస్తారు అనే కదా నీ ప్రశ్న. ఆరుదల అనేది నీ గాయానికి తాత్కాలిక మందు, జ్ఞానం అనేది నీ గాయానికి నిరంతరమైన మందు. నీకు జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. నీకున్న శోధనలు మానే జ్ఞానాన్ని, జ్ఞానంలో కలిగిన అనుభవాన్ని నీకు రుచి చూపిస్తాను. జ్ఞానం వచ్చిందంటే నిరంతరమైన సంతోషం వచ్చినట్టే. అందుకోసమే కదా ఈ శోధనలు, సంతోషంగా ఉండాలనే కదా నీ బాబా ఆశ. అందుకోసం ఇన్ని గాయాల బాబా, ఇన్నిటిని నేను తట్టుకోగలనానే కదా తల్లి నీ ప్రశ్న. ఇన్ని గాయాలు తట్టుకోగలవు కాబట్టే నీకు ఇన్ని బాధలను ఇస్తున్నాను. తట్టుకోగల వాళ్ళకే ఏదైనా సరే. కాబట్టి నువ్వు వీటన్నిటికీ సమర్థవంతునివే కాబట్టి నీకు ఇలాంటి శోధనలన్నీ వస్తున్నాయి అని గుర్తుంచుకో. కానీ కాలం అన్నిటికీ బదులు చెప్తుందమ్మా. నువ్వు నీకు ఏర్పడ్డ గాయాలకు, నీకు ఏర్పడ్డ ఈ శోధనలకు కాలం తప్పకుండా బదులు చెబుతుంది. ఇప్పుడు నువ్వు చేయవలసినంత ఒక్కటే, తలుచుకొని తలుచుకొని బాధపడకుండా భవిష్యత్తు కోసం ఏం చేయాలని ఆలోచించు. నమ్మకంతో ఉంటే నమ్మకంగా విజయం సాధిస్తావు. అందుకోసమే నీ ఆలోచనలు పెద్ద పెద్దవిగా ఉండేలా ఆలోచించు, అంటే అనుకూలంగా ఉండేలా ఆలోచించుకో. నీ మనసులో ఉన్న దిగులు ఇప్పుడే వదిలేసేయి. ప్రశాంతమైన మనసుతో మిగతా ఇదంతా నా బాబా చూసుకుంటాడు అనే ఒక నమ్మకంతో ఉండు. నీకు కావలసిన కాలం వచ్చిందని నేను చెప్తున్నాను కదా. ఎన్నిసార్లు నీకు చెప్పినా ఇప్పుడు కూడా నేను చెబుతున్నాను విను. నీ జీవితంలో అనుకున్న విషయాలు జరగనే జరగవు, ఇక మీద నాకు జరగవే అన్న విషయాలు కూడా నేను జరిపిస్తాను. నీకు ఎవ్వరూ లేరనే దిగులు వద్దు. బాబాయే దిక్కనుకున్నావు కదా, నేను నిన్ను ఆదుకోకుండా ఎందుకుంటాను? నా భక్తులకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. అలాగే నువ్వు కూడా నా భక్తునివే కదా, నా బిడ్డవే కదా తల్లి. ఒక్కసారి బాబా అని పిలిచావంటే పరిగెత్తుకుని నీ దగ్గరకు వస్తాను. లక్షల మైళ్ళ దూరమైనా సరే, సప్త సముద్రాలైనా సరే దాటి వస్తాను. ఈ పలుకులు చెప్పడానికే నేను ఇప్పుడు నీ ముంగిట వచ్చాను. నీ కష్టానికి ముగింపు వచ్చింది, నీకు వసంతకాలం వచ్చింది అని చెప్పడానికే వచ్చాను. అంతా నీకు సంతోషం, ఆనందకరమైన ఒక జీవితం వస్తుంది అని చెప్పినప్పుడు నీ ముఖంలో ఆనందం చూడడానికే నీ బాబాని ఎదురు చూస్తున్నాను. ఎవరు లేరు అనే ఒక భావన నీ మనసులోకి రానివ్వకు. ఇది చాలు అనే ఒక తృప్తిని నువ్వు ఉంచుకో. ఒక్కసారి చెబుతున్నాను విను. ఎంత ధైర్యం నీకు ఉంటుందో నువ్వే గమనించుకో. నా బాబా నాకు తోడు ఉంటే అనే ఒక మాట నీకు ధైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తుంది. నేనెప్పుడూ నీ దగ్గరలోనే ఉన్నాను. ఎక్కడున్నా నన్ను తలుచుకో. నమ్మకంగా నీ పక్కనే ఉంటాను. నీ గురువుగా నీ మీద ఒక కన్ను వేసిపెట్టి నీ ఆపదలన్నీ తొలగించేందుకు నేను సిద్ధంగా ఉంటాను. నిన్ను ఎప్పుడూ కనిపెట్టుకునే ఉంటాను. దీనికి మించి నీకు ఏం కావాలి చెప్పమ్మా? ఎలాంటి పరిహారాలు వద్దు. గురువే దేవుడు అని నమ్మినావు కదా, ఈ సద్గురువైన ఈ సాయి నీకు సాయి ఎప్పుడూ సాయంగానే ఉంటాను. నమ్మకంతో నన్ను తలుచుకో. నాలుగు దిక్కుల నుంచి ఏ దిక్కు నుంచైనా సరే వచ్చి నిన్ను కాపాడుతాను. మంచి విషయం జరగబోతుంది అని నీకు చెప్పడానికి, ఒక్కొక్క క్షణం నువ్వు సంతోషంగా ఉండటానికి ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. నమ్మకంతో ఉండు. అంతా మంచిగా జరుగుతుంది. ఈ సాయి సత్యవాక్కు నమ్ము బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.